ఎట్టకేలకు చాలా రోజులకు హరిహర వీరమల్లు అప్డేట్ ఇవ్వడంతో పండగ చేసుకుంటున్నారు పవర్ స్టార్ Pawan Kalyan ఫ్యాన్స్. అయితే ఈ సినిమా దర్శకుడు మార్పు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. మరి క్రిష్ పవన్ మధ్య అభిప్రాయ భేదాలు వచ్చాయా? పవర్ స్టార్ పొలిటికల్ హీట్ లో లేటెస్ట్ గా హరిహర వీరమల్లు టీజర్ ను రిలీజ్ చేశారు మేకర్స్. ఈ టీజర్ పవన్ ఫ్యాన్స్ కు మంచి జోష్ ఇచ్చిందనే చెప్పాలి. ప్రస్తుతం సోషల్ మీడియాలో హరిహర వీరమల్లు టీజర్ ట్రెండింగ్ అవుతోంది. పవన్ మార్షల్ ఆర్ట్స్ యాక్షన్స్ కు ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. అయితే ఇక్కడి వరకు అంతా బాగానే ఉన్నప్పటికీ ఈ టీజర్ తో ఊహించిన ట్విస్ట్ ఇచ్చారు మేకర్స్. గత కొన్నాళ్లుగా ఈ సినిమా నుంచి దర్శకుడు క్రిష్ తప్పుకుంటున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. ఇక తాజాగా టీజర్ తో ఈ వార్తలు నిజమేనని క్లారిటీ ఇచ్చేశారు మేకర్స్. టీజర్ తో పాటు రిలీజ్ చేసిన కొత్త పోస్టర్లో డైరెక్టర్లుగా క్రిష్ తో పాటు ఏఎం జ్యోతి కృష్ణ పేర్లు కనిపించాయి. అంటే ఇక నుంచి ఈ సినిమాను జ్యోతి కృష్ణ డైరెక్ట్ చేయబోతున్నాడనమాట. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ 70% వరకు పూర్తయినట్లు సమాచారం. మిగిలిన షూటింగ్ పార్ట్ తో పాటు పోస్ట్ ప్రొడక్షన్ పనులను జ్యోతి కృష్ణ పూర్తి చేయబోతున్నాడు. అయితే క్రిష్ పర్యవేక్షణలోనే జ్యోతి కృష్ణ ఈ సినిమాను పూర్తి చేస్తాడని చెప్పుకోవచ్చారు మేకర్స్. కానీ పవన్ క్రిష్ కు మధ్య అభిప్రాయ భేదాలు వచ్చిన కారణంగానే దర్శకుడి మార్పు జరిగింది అనే ప్రచారం జరుగుతోంది. అందుకే క్రిష్ అనుష్కతో సినిమా స్టార్ట్ చేశాడని అంటున్నారు. ఇక హరిహర వీరమల్లు ప్రొడ్యూసర్ ఏఎం రత్నం తనయుడే జ్యోతి కృష్ణ. గతంలో ఈయన నీ మనసు నాకు తెలుసు, ఆక్సిజన్ రూల్స్ రంజన్ వంటి సినిమాలను తెరకెక్కించాడు. కానీ ఈ సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. ఇక దీంతో పవర్ స్టార్ ను జ్యోతి కృష్ణ హ్యాండిల్ చేస్తాడా అనే కమెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. మరి క్రిష్ ఈ విషయంపై క్లారిటీ ఇస్తాడేమో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం Keep Watching Hit TV.